అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయ, జిష్ణు, సవ్యసాచి, ధనుంజయ, శరణు శరణు.
ఓయి దీనుడా, ఇదే నీకు రక్ష, భయపడకు, లెం.
అర్జున, ఫల్గుణ, అదిగో మృత్యు, రక్షించుము రక్షించుము.
ఓయి నీవెవరివైనా అగుదువు కాక, నీ భయకారకులు హరిహరాదులే అగుదురు కాక, నీకు ప్రాణభయము లేదు. సూర్య చంద్రులు, పంచభూతములు, అష్టదిక్కులు సాక్షిగా ఈ అర్జునుడు నీకు అభయహస్తమిచ్చినాడు. లెం.
ప్రాణేశ్వర, వీరి భయకారణం తెలియకనే ఇంత ప్రతిజ్ఞ చేయవలనా?
సుభద్ర, ఎవరు గాని ఏ ఆపదలో గాని అర్జునాని నా పేరు స్మరించినంతనే రక్షింతునని లోక విశ్వాసము నా దీక్ష. ఎరుగవా?
మహావీర, బ్రతికి తిని మీరు త్రిలోక వీరులు, స్థిర పౌరుషులు, స్థితప్రజ్ఞులు, భరతకులైక భూషణులు.
ఇంకా స్తోత్రాలెందుకు? భయము తీరినదిగా ఇప్పుడు చెప్పండి, మీరెవరో, మీ భయకారణమేమిటో?
నేను మణిపురమేలే గంధర్వరాజును, గయుడంటారు.
గంధర్వరాజులా? మీకు భయకారకులెవరు?
ఎవరని చెప్పను, తలచుకుంటేనే ప్రాణాలు ఎగిరిపోతున్నాయి.
భయము లేదు, చెప్పండి.
మహాపచారము జరిగినది. విమానములో ప్రయాణము చేస్తూ పొరపాటున నేను చేసిన నిష్ఠీవనము సూర్య భగవానునికి అర్ఘ్యమిస్తున్న ఆ దేవదేవుని దోసిటనే పడినది.
దేవదేవుడా? ఎవరు?
మరెవరో కాదు, నా రాత ఇలా కాలి ఈ దుర్ఘటన సంభవించకపోతే నేను భక్తుడను, వారు వరప్రదాతలు కావలసిన శ్రీకృష్ణ భగవానులు.
మా అన్నయ్య?
అవును తల్లి, వారే ఉగ్రులై నా శిరస్సును ఖండింతురని ఘోర ప్రతిజ్ఞ చేసినారు. ఈ సంగతి తెలిసి పరమేష్టి పరమశివులే నాకు శరణమివ్వలేదు. చివరకు నారదుల వారి ఉపదేశంతో మిమ్మల్ని ఆశ్రయించాను. క్షమించండి.
శ్రీకృష్ణునితో వైరమా? స్వప్నములో కలిగిన సహించలేని దుర్యోగమిది, భరించలేకున్నాను. ఆపద్బాంధవుడు, ప్రాణాతికుడైన మిత్రుడు, నా ఆరాధ్య దైవము అయిన శ్రీకృష్ణునితోనే ఇలా వైరము కల్పితమైనదా? సుభద్ర, నాకన్నా మందభాగ్యుడు లేడు. నేనిప్పుడు కర్తవ్యత మూఢుణ్ణయ్యాను.
అర్జున, ఫల్గుణ, శరణాగత త్రాణపరాయణ, మీ అభయదానంతో మళ్ళీ నా భార్యాపుత్రులను చూడగలనని ఆశించాను. ఇప్పుడు బంధుపక్షపాతంతో నన్ను విడనాడి నా ఆశ నిరాశ చేయకండి. నా పంచప్రాణములను మీ పాదముల చెంత విడచినాను. ప్రాణభిక్ష పెట్టండి. అకాల మృత్యు బాధ నేను ఓర్వలేను. శ్రీకృష్ణ చక్రధాటికి నన్ను బలి చేయకండి. మహావీర, రక్షించండి, రక్షించండి.
భయపడకు గంధర్వ, భయపడకు. ఇదియే నా ప్రతిజ్ఞ.
తానుండే హరిపక్షముంగొని మహౌద్ధత్యంబునన్ వచ్చినన్ రాని బంధులు మిత్రులు తుదకు సామ్రాజ్య ప్రభల్ పోయినన్ పోని కృష్ణుడే పోరు తప్పదనని, కృష్ణుడే పోరు తప్పదనని ముల్లోకముల్ సాక్షిగా ఏ నీ ప్రాణము కాచి తీరెద భయం వింకేల వర్జింపుమా.
గోపాలకృష్ణ, ఆ గయుడు అల్పుడు. ప్రాణరక్షణ కోసం మీరా మీరా అని పరిభ్రమిస్తూ ఆ ప్రయాసలోనే గతాసుడు కాకున్న చాలు. నీ ప్రతిజ్ఞకు భంగం రాదు. విచారించు.
నారాయణ నారాయణ.
నారద మునీంద్ర, సమయానికే వచ్చారు. కూర్చోండి. విజయోస్తు.
నారద మునీంద్ర, మీరు త్రిలోక సంచారులు, సర్వజ్ఞులు. మాకపచారము చేసిన ఆ గయుని సమాచారము కొంచెమైనను మీకు తెలియకపోదు.
ఆహా, తెలియటానికి కొంచెమేమిటి, చాలానే తెలుసు. కానీ నాకు అసలే కలహప్రియ బిరుదు. నేనేదో మిత్రులను శత్రువులుగా చేయటానికి ప్రయత్నిస్తున్నానని మీరు భావించకుండా ఉంటే.
అదేమి మునీంద్ర, నిరంతర నారాయణ ధ్యానపరాయణులు మీరెందుకు అలా చేస్తారు? ఎవరు అనుమానిస్తారు?
ఆహా అక్రూర మహాశయ, ఇటు మీరు అటు ధర్మరాజు అజాత శత్రువులు. శత్రు శబ్దాన్నైనా సహించరు.
నారద, ముందు ఆ గయుని సమాచారం చెప్పండి.
ఏముంది, మీ భీకర ప్రతిజ్ఞ విని ఆ గయుడు బ్రహ్మదేవుని శివదేవుని శరణు కోరాడు. కానీ వారు అతనికి అభయం ఇవ్వలేదు.
గోపాలకృష్ణ, నేను చెప్పలేదు, నీకు విరుద్ధంగా ఎవ్వరూ వానికి ఆశ్రయం ఇవ్వరు.
అలా అనకండి, అతనికి అభయము లభించినది.
ఎక్కడ? ఎవరూ వానికి అభయం ఇచ్చినది?
ఎవరంటే మీ ప్రియబావగారు అర్జునుడే.
మా అర్జునుడేనా? అన్నగారు, అయిన నా ప్రతిజ్ఞ సార్థకమైనట్లే. ఈ పాటికి నిజం తెలిసి గయుని నా వద్దకు పంపుతూ ఉంటాడు.
నారాయణ, మీ అన్యోన్యత అటువంటిదే శ్రీకృష్ణ. కానీ గయుని రక్షించి తీరుతానని పార్థుడు పంచభూతముల సాక్షిగా ప్రతిజ్ఞ చేసినాడు.
ప్రతిజ్ఞ చేసినాడా? అన్నగారు, నాకు అనుమానంగా ఉంది. అసలు ఈ గయునికి అర్జునుని శరణు వేడాలన్న బుద్ధి ఎలా పుట్టింది? మాకు విరోధం కల్పించటానికి ఎవరో అతనికి ఉపాయం చెప్పి ఉంటారు.
నారాయణ నారాయణ. పరిస్థితులు
అదే పరిస్థితులు విషమించాయి. గోపాలకృష్ణ, ఆ అర్జునుడు కృతఘ్నుడు కాకపోతే నీకు విరుద్ధంగా ఆ గయునికి అభయమిస్తాడా? ఇంత దుష్టుడని తెలియక నీవు చూపిన అభిమానం పాముకు పాలు పోసి పెంచినట్లే అయినది.
బలరామదేవ, శ్రీకృష్ణుల వారు చాలా బాధపడుతున్నట్లున్నది. పోనీ నేను వెళ్ళి ఇక్కడ విచార విషయం అక్కడ చెప్పి.
నారదా, ఇటువంటి రాయబారాలకు మీరు నేనునా? ఇప్పుడు మాకు కావలసినది యుద్ధము కాదు, సంధి.
నారాయణ.
అక్రూరా, మీరు పుణ్యచరిత్రులు. మీ దర్శనముతోనే శత్రుభావాలు అంతరిస్తాయి. మీరు నా మహిమను, అర్జునుని శౌర్యదీక్షను తెలిసినవారు, దృఢ చిత్తులు, చతుర భాషిణులు. అర్జునునికి నా హితవును చెప్పి గయుని వెంటబెట్టుకుని రండి.
మహాభాగ్యం.
ఆహాహా, ఈ ఆలోచన దివ్యంగా ఉంది. ఆహా.
అన్నయ్య, మీ గుంజాటన నాకు అర్థం కావడం లేదు. మనం గయుని విడిచిపెట్టలేం, శ్రీకృష్ణుని మీద గల భక్తి వినయాలను విడిచిపెట్టలేం. ఇక మన కర్తవ్యం ఈ యుగంలో తేలదు.
మహానుభావులారా, మీరు దయామూర్తులు. మీకు ఇలా ధర్మ సంకటం తెచ్చిపెట్టాను. క్షమించి నన్ను రక్షించడమే తమ కర్తవ్యం అనుకుని నన్ను బ్రతికించండి.
గంధర్వ, మేము జీవించి ఉండగా నీకు భయం లేదు. కానీ మమ్మల్ని కాస్త శాంతంగా ఆలోచించుకొని.
మహారాజా, శ్రీకృష్ణుల సన్నిధి నుంచి అక్రూరులు వారు వేంచేశారు. సహదేవులు వారికి స్వాగతం ఇచ్చి తీసుకువస్తున్నారు.
ఇంకే ఎవరి వల్ల ఈ సంగతి శ్రీకృష్ణునికి తెలిసినట్టే ఉంది. లేకపోతే ఇంత హఠాత్తుగా అక్రూరులంతటి వారిని పంపిస్తారా? జాగ్రత్తగా మాట్లాడండి. గంధర్వరాజా, మీరు లోపలికి దయచేయండి.